ఈ యొక్క క్రైస్తవుల యొక్క, అంటే అరబ్బీ క్రైస్తవుల యొక్క వారి దృష్టిలో వారు బాల్యము నుండి వారికి తెలిసిన పదం ఏంటంటే, సాధారణంగా దేవుడు అని ఉపయోగించాలంటే వారు ఉపయోగించే పదము అల్లా అని మాత్రమే ఉపయోగిస్తారు. అయితే మరి యేసు ప్రభుని రక్షకునుగా అంగీకరించిన వ్యక్తులు, మరి నిజమైన బైబిల్ని అనుసరించే వ్యక్తులు ఈ యొక్క తర్జుమా చేసే విషయంలో కూడా చాలా జాగ్రత్త పడ్డారు. ఎందుకు అంటే ఇక్కడ అద్వితీయ సత్యదేవుని యొక్క పేరు మీరు గమనించినట్టయితే మరి అరబ్బులో మరి యావేను ఏమంటారో ఇప్పటికే మీకు తెలుసు. అరబ్బీలో యావేను ఏ విధంగా రాసుకున్నారు అంటే AR అర్ రబ్ అని ఉపయోగిస్తారు. మరి మిగిలిన చోట్ల దేవుడు అనే పదానికి వారు ఏమని ఉపయోగించారు అంటే అల్లా అనే పదాన్ని ఉపయోగించారు. అంతేకాని వారికి తెలిసిన అద్వితీయ సత్యదేవుడు ఎవరో తెలుసా? ఎలోహీం అని పిలిచే వ్యక్తి, అడోనాయ్ అని పిలిచే వ్యక్తి ఎవరు అంటే వారు విశ్వసిస్తున్న మరి యూదుల గ్రంథములో కనిపిస్తున్న మరి ఏదైతే యాహ్వే ఉన్నాడో ఆయన మాత్రమే అద్వితీయ సత్యదేవుడు అని వారు విశ్వసిస్తారు. మిగిలిన సందర్భాలలో మరి దేవుడు అని ఉపయోగించిన పదజాలం దగ్గర వారు అల్లా అనే పదము ఉపయోగించారు. కాబట్టి యూదులు, అరబ్బీ యూదుల యొక్క తోరా అయినా క్రైస్తవులైనా సరే వారి దృష్టిలో నిజమైన అద్వితీయ సత్యదేవుడు యాహ్వే మాత్రమే. ఆయన యొక్క పేరు, ఆయన యొక్క నామము అర్ రబ్ అని తర్జుమా చేసుకున్నారు, కానీ అల్లా అని తర్జుమా చేయలేదు. యేసుక్రీస్తు యొక్క నామమును బట్టి మరి పర్యాయ పదాలుగా మరి మెస్సయ్య అని, రక్షకుడు అని, ప్రభువు అని ఇలాగా పర్యాయ పదాలుగా ఉపయోగిస్తారు. అంతేగాని ఆయన నామం ఏ విధంగా మనకు బయలుపరచబడింది అంటే యేసు అని ఆయన నామాన్ని మనం చెప్తాం, అంతేగాని ప్రభువు ఆయన నామం అని మనము చెప్పము. అవి పర్యాయ పదాలుగా ఉపయోగించబడినాయి. అల్లా అనే పదము కూడా అరబ్బు ప్రజల మధ్యలో జనరల్గా ఉపయోగించే దేవుడు అనే పదానికి పర్యాయ పదంగా. మరి దేవుడు ఎవరు, ఆయన నామం ఏంటి అంటే యాహ్వే. యాహ్వేని ఈ యొక్క క్రైస్తవులు కానీ, అరబ్బీ క్రైస్తవులు కానీ, మరి అరబ్ యూదులు కానీ ఏమని పిలుస్తారు? అర్ రబ్. ఓకేనా? ఇప్పుడు మీకు క్లారిటీ వచ్చింది నేను నమ్ముతున్నాను. దయచేసి వీరు ఉపయోగించే అల్లా అనే పదము కేవలము ఇస్లామిక్ వారికి మాత్రమే అద్వితీయ సత్యదేవుడి యొక్క పేరు అని వారు ఫిక్స్ చేసుకున్నారు. కానీ అరబ్ యూదులు కానీ, అరబ్ క్రైస్తవులు కానీ quran లో ఉన్న అల్లాను అద్వితీయ సత్యదేవుడిగా భావించరు. ఏదైతే వారు ధర్మశాస్త్రములో ఉన్న యాహ్వే నామముందో, అంటే యెహోవా నామముందో, అదే దేవుని యొక్క అసలైన పేరు.